జై శ్రీరామ్. operationkagar అది ఎప్పుడు ప్రారంభించారో, ఏ ముహూర్తాన ప్రారంభించారో తెలియదు కానీ మావోయిస్టు పార్టీని తీవ్రంగా దెబ్బ కొట్టిందని చెప్పవచ్చు. ఎన్నో ఆపరేషన్ చేశారు పోలీసులు కానీ, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు మావోయిస్టుల మీద ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ operationkagar ఎంతగా వాళ్ళను నష్టపరిచిందో అంతగా వాళ్ళని నష్టపరిచి అసలు వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకం చేసింది. ఆ ప్రశ్నార్థకం చేసిన ఉనికి ఎంతవరకు వచ్చింది అంటే, పార్టీ ప్రధాన కార్యదర్శిగా, కేంద్ర కమిటీ కార్యదర్శిగా చెప్పుకుంటున్న తిప్పిరి తిరుపతి, అంటే ఇప్పుడు అది అధికారికంగా వాళ్ళు రుజువు చెప్పలేకపోయినా ఇంకా నడుస్తుంది. అంటే తిప్పిరి తిరుపతి కూడా వాళ్ళ కంట్రోల్లో ఉన్నాడు, అసలు ఏమవుతుంది, ఎన్కౌంటర్ అవుద్దా, లేకపోతే అతన్ని కోర్టుకు సరెండర్ చేస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారా అనేది ఇంకా డిస్కస్ నడుస్తున్న అంత గొప్పగా ఆపరేషన్ కగార్ను ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. వాళ్ళను ఇబ్బంది పెట్టే క్రమంలో పట ఇది చాలా క్రూషియల్ స్టేజ్. గత వారం రోజులుగా జరుగుతున్న ఈ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఛత్తీస్గఢ్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ పోలీసులు కానీ, లేకపోతే సెంట్రల్ బ్యూరో వాళ్ళందరూ కూడా చేస్తున్న ఈ ఆపరేషను పతాక స్థాయికి వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఇక దీని తర్వాత ఏముంటుంది, ఇంకా చదరంగం లోపల రాజే అక్కడ రాజుకే చెక్కు పెట్టినాక ఎవరేం చేస్తారు, ఏ మంత్రం చేస్తాడు, ఏ సైనికుడు ఏం చేస్తాడు, ఏ రాజు ఏం చేస్తాడు, ఎన్ని చేసినా రాజుకు చెక్కు క్లియర్గా కనిపిస్తుంది అక్కడ. అంటే తిప్పిరి తిరుపతి ప్రధాన కార్యదర్శినే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఆత్మరక్షణ ధోరణిలో పెట్టారనేది ఇక్కడ చాలా ముఖ్యమైన అంశము. దీనివల్ల మంచి జరుగుతుందా, భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది తర్వాత. ఈ మధ్య ఒక నక్సలైట్ నాయకుడు, మన లొంగిపోయిన నక్సలైట్ నాయకుడు, మావోయిస్ట్ నాయకుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మారింది, ప్రపంచం మారింది, దేశం మారింది, రాజకీయాలు మారినాయి, మనం కూడా మారాలా, మనం కూడా ప్రజాస్వామ్యయుతంగానే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని చెప్తున్నారు. సరే, అది ఒకంతకు మంచిదే అయినా ఏ రకంగా చూసుకున్నా కూడా operationkagar వల్ల maoistparty కోలుకోలేని దెబ్బ తగిలిందనే చెప్పవచ్చు. దీని పరిణామాలు ఎలా ఉంటాయి, ఎట్లా ఉంటుంది మనం అనుకుంటున్నాం, చూస్తున్నాం. నిన్న కూడా మనం దీని గురించి డిస్కస్ చేసాం. ఇప్పుడు తిప్పిరి తిరుపతి తమ్ముడు కానీ వాళ్ళ అన్నకు తమ్ముని కూతురు కానీ మాట్లాడుతున్నారు సరెండర్ చేయండి అట్లని. ఆ స్థాయిలో ఉన్న వాళ్ళను సరెండర్ చేయడం అనేది పోలీసులు ఎన్ని రకాలుగా ఆలోచిస్తారు, ప్రభుత్వం ఎన్ని రకాలుగా ఆలోచిస్తుంది, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఏదైనా కూడా తిప్పిరి తిరుపతిని ఒక తిప్పిరి తిరుపతి విషయంలో పడ, వ్యక్తిగతంగా అతని విషయంలో పడ మాత్రం వాళ్ళ తమ్ముని బాధను, వాళ్ళ తమ్ముని కూతురు ఆవేదనను మాత్రం అర్థం చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఇక తర్వాత ఎలా ఉంటుంది, ఫర్దర్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది మనం చూడాల్సిందే. జై శ్రీరామ్.